హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసా అదేవిధంగా పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటగా ఈ ఆరు జిల్లాలకైతే ఇవాళ జమ కాబోతున్నాయి. అలాగే ఇప్పటికే చాలామంది రైతుల ఖాతాలలో ఈ డబ్బులు అనేది కూడా జమ చేయడం జరిగింది. ఇంకా జమ కాలేని రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇలా చెక్ చేసుకోండి. మీ యొక్క ఖాతాల్లో డబ్బులు అనేది కూడా ఏ బ్యాంకుకు జమ అయ్యాయో కూడా మీరు తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, మన వీడియోస్ని చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా మన వీడియోని అయితే షేర్ చేసేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా ఎప్పటికప్పుడు కూడా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి అంటే పాత పథకాలని కూడా, అంటే ఇంతకుముందు ప్రభుత్వం అమలు చేసిన పథకాలను కూడా మన ఏపీ సీఎం, ప్రస్తుత ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే మానవతా దృక్పథంతో రైతులకు అన్యాయం చేయకుండా ప్రతి రైతుకి కూడా రైతు భరోసాకు సంబంధించి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డబ్బులు అనేది కూడా జమ చేయాలని అయితే ఇప్పటికే చర్చలు అయితే జరిపారు. త్వరలోనే రైతుల ఖాతాలలో కూడా రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే తెలుపునున్నారు, తెలిపారు కూడా. అదేవిధంగా రైతుల ఖాతాలలో కూడా త్వరలోనే ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి. రైతు భరోసాకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి తెలియజేస్తాను. ప్రజెంట్ అయితే ఇప్పుడు పీఎం కిసాన్కి సంబంధించి డబ్బులు అనేది కూడా నిన్న జమ అయ్యాయి కాబట్టి రైతుల ఖాతాలలో ఒకసారి డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను, మీరు వెంటనే కూడా చెక్ చేసుకోండి. మీ ఖాతాల్లో కూడా డబ్బులు అనేది కూడా జమ అవడం జరిగింది. ఈ డబ్బులు అనేది కూడా రెండు వేల రూపాయల చొప్పున అయితే రైతుల ఖాతాల్లో కూడా జమ చేశారు. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీకు తెలిసిన వాళ్ళకు కూడా మన వీడియోని షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్.